వంటింటి వైపు రాగానే తీయటి వాసన. మామిడి పళ్ళా? ఒక్క అరుపు అరిచాను. అవునరా అంది అమ్మ. భలే తీయటి వాసన గదంతా. గోనెపట్టా మీద గడ్డిలో అప్పుడే పుట్టిన చిన్ని కృష్ణులా కనిపిస్తున్నాయి. కొద్దిగా పండని పళ్ళు గోనెపట్టా మీద గడ్డిపరిచి పళ్ళన్నింటినీ పసిపాపల్లా పడుకోబెట్టి పైన మరింత గడ్డి కప్పేసి ఉంచేవాళ్ళు. మనం రోజులో కనీసం పదిసార్లైనా ఆ గదిలోకి వెళ్ళి వాటిని పరామర్శించి వచ్చేవాళ్ళం. వారం తర్వాత ఒక్క పండు కాస్త మెత్తబడగానే టెన్త్ క్లాస్ రిజల్ట్స్ పేపర్ పట్టుకుని హడావడి చేసినట్లు ఇల్లంతా తిరిగేసేవాళ్ళం. అసలు ఆ మామిడి పళ్ళ ఆకలి చాలా దారుణమైన ఆకలి. వదిలితే అన్నీ తినేయాలన్నంత. అది కడుప కండవిల్లు మడుగు ఎన్ని తింటావురా, ఆనక అజీర్తి చేసి సస్తుంది అని అమ్మా నాన్నగారు తిడుతున్నా సరే. వేసవికాలం ఊరగాయల రోజుల్లో కొత్త ఆవకాయ కలపడానికి అమ్మ నాన్న చేసే హడావడి గమ్మత్తుగా ఉండేది. నాలుగు రోజుల ముందు నుండి ఊరంతా తిరిగి బారామాసిన కాయలు ఎక్కడ దొరుకుతాయో చూసి కొనేవాళ్ళు. కొన్ని కాయలు చూడటానికి లావుగా ఉన్నా పులుపు ఉండవు. అందుకని ముందుగా ఓ కాయలో నుంచి చిన్న ముక్క కోసిమ్మనాలి. అది నోట్లో పెట్టుకున్న మరుక్షణం మనకి తెలియకుండానే మన ఎడం కన్ను మూసుకుపోయి మన నాలుకెళ్ళి అంగిటిని ఠాప్ అంటూ కొట్టాలి. బాబోయ్ పులుపు రొడ్డు అనేది అమ్మ. ఆవకాయ అంటే ఏడాదంతా మనల్ని ఆదుకునే ఎర్రని తల్లి కదా. అంచేత కాయ గట్టిగా టెంకబట్టి పుల్లగా ఉంటేనే నిల్వ ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వేడన్నంలో అంత ఆవకాయ కలుపుకొని పక్కన బాగా మగ్గిన చెరుకు రసం మామిడి పండు ఒకటి పట్టుకొని ముద్ద ముద్దకి తింటూ ఉంటే ఉంటుంది నా సామిరంగా. వేటూరి పాటని ఇళయరాజా చేత కొట్టించుకున్నంత ధీమాగా అనిపిస్తుంది. అసలు ఆ మామిడి పండు ఎలా తినాలో పిల్లలకి మనం శిక్షణా తరగతులు నిర్వహించాలి. ఆ మధ్య సమ్మర్లో ఒక రోజు హోటల్లో భోంచేస్తుంటే అన్నంలోకి అరటి పండుకు బదులు మామిడి పండు ఇచ్చాడు. నా పక్కన కూర్చున్న అతను భోజనమంతా అయిపోయిన తర్వాత పండుని ఉస్ ఉస్ అని గట్టిగా ఒకసారి పీల్చి పక్కన పడేసి చేకడిగేసుకున్నాడు. నాకైతే వాడిని చంపేయాలనిపించింది. అసలు మనం తొక్కని పిండి తిన్న తర్వాత దాని మీద నుంచి రొడ్డు రోలర్ ఎక్కించినా తొక్కించినా ఒక్క బొట్టు రసం రాకూడదు. ఇక టెంకైతే మనల్ని ఏడుస్తూ వేడుకోవాలి, ఇక చీకింది చాలు ఆపరా బాబు అని అంతలా వేధించాలి మామిడి పండుని. అసలు వాడినేం లాభం, వాళ్ళ అమ్మా నాన్నలను అనాలి. పిల్లలకి సంస్కారం నేర్పకపోయినా పర్వాలేదు, పొద్దున్నే వచ్చే వాట్సాప్ ఫార్వర్డ్స్ ఒక నాలుగు చదివితే అదే వస్తుంది. కానీ మామిడి పండు తినడం మాత్రం తప్పకుండా నేర్పాలి కదా.
తాతగారు ఏం చేసేవాళ్ళంటే చెరుకు రసాలు, పంచదార కలిశాలు పరకల లెక్కన తెచ్చేవాళ్ళు. వాటన్నిటినీ గోలెంలో నిండా పోసి అందులో పడేసేవాళ్ళు. ఎవడికెన్ని తినాలనిపిస్తే అన్నీ తీసుకొని తినేయటమే. వెంకటేశ్వర స్వామి గుళ్ళో బోళ్ళంత నెయ్యి జీడిపప్పు వేసి చక్కెర పొంగలి ప్రసాదం ఓ పెద్ద బేషన్లో పెట్టేసి అక్కడెవ్వరూ లేకుండా మనల్నే పెట్టుకుని తినమంటే ఎలా ఉంటుంది? ఎలక్కాయ తొక్కలు కూడా మిగల్చం కదా, అచ్చం అలా అన్నమాట. అమ్మ అమ్మమ్మ అరగంటకోసారి గోడ గడియారంలో గంటలు కొట్టినట్లు అన్ని పళ్ళు తినకండ్రా సెగ్గడ్డలు వస్తాయి అంటూ రాగాలు తీస్తుండేవాళ్ళు. సెగ్గడ్డలు వస్తే ఏ చూర్ణమో భస్మమో తెచ్చుకుని వేసుకుంటాం, రెండు రోజుల్లో మాడిపోతాయి అనేవాళ్ళం. మన చిన్నతనాల్లో మామిడి పళ్ళు పరకలు డజన్ల లెక్కన డజన్ల లెక్కన కొనేవాళ్ళం కదా. ఆరు నెలలకోసారి హైదరాబాద్ వెళ్ళొచ్చి నాన్నగారు అక్కడ మల్కాజ్గిరిలో మామిడి పళ్ళు కేజీలు కొలిచి అమ్ముతారు, కలికాలం ఇంకా ఏం చూడాల్సి వస్తుందో అంటూ ఆశ్చర్యం విచారం కలిపి బాధపడేవాళ్ళు. ఇక మామిడి పళ్ళ వంశంలో తనదైన స్థానం ఉన్న ఏకైక రకం బంగినపల్లి. రసాలైతే వయసు అయిపోయినట్లు ఒళ్ళంతా ముడతలు ఉంటాయి కానీ ఇవి అలా కాదు, మంచి యవ్వనంతో మిసమిసలాడుతూ ఒక్క ముడతైనా లేకుండా నిగ నిగలాడిపోతూ ఉంటాయి. పెరుగన్నంలో బంగినపల్లి ముక్కలేసుకుని పళ్లతో గీరుకొని తినడం భోజనానికి ఒక పరిపూర్ణతనిస్తుంది. కొంతమంది బొప్పాయి పళ్ళకు మళ్ళీ తొక్కలు తీయించి పనసపొట్టులా చిన్న చిన్న ముక్కలు కోయించుకొని తింటారు. అంత రెడీమేడ్గా తినడం కన్నా ఒక సీసాడు మాజా తాగడం బెటర్ కదా. లేకపోతే సామర్లకోట స్టేషన్లో మామిడి తాండ్ర అమ్మొచ్చినప్పుడు కొనుక్కొని తినాలి. అంత మామిడి పళ్ళ ముక్కల్ని గీరుకు తినలేనంత వ్యాపకాలేమిట్టా? బజార్ వెళితే నాన్నగారు చాలా పెద్ద సైజు పళ్ళు ఒక అరడజను కొనేవాళ్ళు. ఆయన ఎప్పుడూ క్యాంపుల్లో ఉండేవాళ్ళు. అట్నుంచి వచ్చేటప్పుడు బోల్డన్ని తెస్తూ ఉండేవాళ్ళు. పాపం ఆయన తినేది తక్కువే అయినా పిల్లలు ఉన్నారని తెచ్చి పడేస్తుండేవాళ్ళు. అంత పెద్ద పండుని అమ్మ కత్తి పెడతో తరిగేది. పైపెచ్చో మాట అనేది, ఆ చెంప నీకు, ఈ చెంప అన్నయ్యకి, ఆ సైడ్ ముక్కలు ఆడపిల్లలు తింటారులే, టెంక మీరు ఎలాగో తినరు కాబట్టి నాకు ఉంచేయండి, అది చాలు నాకు. అది బంగినపల్లి కంటే తీయనైన మనస్సు కదా, అంచేత అలానే చేస్తుంది. ఈ ముక్క రాస్తుంటే, ఈ ముక్క చదువుతుంటే కళ్ళెందుకో నీళ్లతో నిండిపోతున్నాయి. మామిడి పండంటే తీపే కాదు, తీపి జ్ఞాపకం కూడా. ఇది మామిడి పండ్ల మీద మమకారంతో ఎందరో మహానుభావులు రాసిన కథనం. ఎవరో తెలియదు కానీ చాలా బాగా రాశారు. అన్నీ కళ్లకు కట్టినట్లు, పాత రోజులన్నీ గిర్రున వెనక్కి తిప్పినట్లు. మీకు మామిడి పండ్లు ఇష్టమైతే హాయిగా విని ఆనందించి మీ చిన్ననాటి స్నేహితులకి చుట్టాలకి పంపించేయండి, అంతే.